మేము అడిగేది చంద్రబాబు నాయుడు గారిని, నాకు ఎవరికి లేనటువంటి రాజకీయ జీవితం ఉంది, సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం ఉంది అని చెప్పేటువంటి ఈ పెద్ద మనిషి తన జీవితంలో లేదా ఈ 100 రోజుల్లో ఒక్క బ్రాండింగ్, ఒక్క స్కీమ్, ఇదిగో ఇది చంద్రబాబు నాయుడు మార్కుకు సంబంధించినటువంటి బ్రాండింగ్ ఉండేటువంటి పరిపాలనలో తీసుకున్నటువంటి నిర్ణయము, సంస్కరణ అని కానీ, లేదా ఒక స్కీమ్ కొత్తగా చంద్రబాబు నాయుడు ఇదిగో ఈ కొత్త స్కీమ్ నేను ప్రవేశపెట్టి ఈ 100 రోజుల లోపల ప్రజలకు అందించానని చెప్పుకోలేనటువంటి సిగ్గుమాలినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి చంద్రబాబు ఈరోజు నిస్సిగ్గుగా ఏమాత్రం పట్టించుకోకుండా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా 100 రోజులకి ఏదో ఒకటి వదలాలి కాబట్టి వదిలేద్దామని చెప్పి పూర్తిగా అర్ధ సత్యాలు కూడా కాదు, పూర్తి అసత్యాలతో ఈరోజు ఈ 100 రోజులకు సంబంధించినటువంటి ఎన్డీఏ పాలన మీద ఆయన ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ 100 రోజుల్లో ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? శాడిస్ట్ పాలన అని చెప్పాలి, కక్ష సాధింపుకు పాల్పడ్డాడు అనేటువంటి మాట చెప్పాలి. ఎన్నికల రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఇసుక దోపిడీ ఏదైతే నేను ఉచిత ఇసుక ఇస్తాను అని చెప్పిన పదే పదే చెప్పాడో ఈరోజు పూర్తిగా ప్రియమైపోయింది. సామాన్యుడికి ఇసుక అందుబాటులో లేకుండా పోయింది. 100 రోజుల చరిత్రలో ఇది ఒక ఘనమైనటువంటిది. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇసుక డంప్స్ ఉన్నాయో అవి కౌంటింగ్ అయిన వెంటనే లక్షల టన్నుల ఇసుక మాయమైపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. అది నీ ఘనతగా నువ్వు చెప్పుకోవాలనుకుంటే దాన్ని చెప్పుకొని ఉండొచ్చు. ఇంకొకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, కార్యకర్తల మీద హత్యలు, విధ్వంసం, దారుణమైనటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈరోజు విజయవాడ పిఠాపురానికి సంబంధించినటువంటి విపత్తుకు సంబంధించి వస్తే చంద్రబాబు నాయుడు అనుభవం ఎంత దారుణంగా ఫెయిల్ అయ్యాడు, ఎంత ఘోరంగా చంద్రబాబు నాయుడు పరిస్థితి తయారైంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఫ్లడ్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో వైఫల్యం చెందాడని చెప్పడానికి ప్రజలే ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి వాయిసే ఈరోజు స్పష్టంగా చంద్రబాబు ఈ ప్రభుత్వంలో మేము అన్ని విధాలా ఇబ్బందులు పడ్డామని చెప్పి పదే పదే మాట్లాడేటువంటి పరిస్థితి. 3,50,000 మంది విజయవాడకు సంబంధించి వరద తాకిడికి ఇబ్బంది పడితే సహాయ కార్యక్రమాలు ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు చేపట్టాడనేటువంటిది మనం చూసాం. ఎక్కడో దగ్గర రోజుకు ఒక కాన్వాయ్లో వెళ్ళడం, గంటల కొద్ది సమీక్షలు, సమావేశాలతో కాలయాపన చేయడం, ఏదో చేస్తున్నాననేటువంటి భ్రమ ఇతర ప్రాంతాలకు కల్పించడం తప్ప వాస్తవానికి ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ఎవరైతే ప్రజలు ఇబ్బందులు పడ్డారో వాళ్ళ గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. జనం పాపం అన్నం లేక, నీళ్లు లేక, వాళ్ళని పాపం ఎక్కడైనా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించేందుకు బోటు సౌకర్యం కూడా లేక ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాడో నరక యాతన అనుభవించారు చంద్రబాబు పుణ్యమా అని చెప్పి పాపం అక్కడ ఉన్నటువంటి వాడు. నువ్వు రాత్రి దాకా కూర్చోవడం, రాత్రి పొద్దుపోయాక ప్రెస్ మీట్లు పెట్టడం, కాకి లెక్కలు కట్టడం, నీ వ్యవహార శైలి ఏ విధంగా తయారైందంటే నీ ఇల్లు మునిగిపోతే నువ్వు కలెక్టరేట్లో బస్సులో పడుకొని నేను ఇంటికి నీకు పోవడానికి దారి లేక ఇంట్లో ఉండలేక, నేను కలెక్టరేట్ను వదిలి వెళ్ళిపోవాలి అని అంటే మీ అన్ని పనులు అయిపోయిన దాకా వరదలు తగ్గిన దాకా ఉంటానని చెప్పి ఇంటిలో వరద తగ్గిన దాకా బస్సులో పడుకొని దానికి కూడా కలరింగ్ ఇచ్చినటువంటి నీచమైనటువంటి చరిత్ర చంద్రబాబుది అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు అదేవిధంగా వరద ఈరోజు పిఠాపురం కానీ, ఏలేరులో వరద ప్రాంతాలు కానీ నువ్వేదో హంగు ఆర్భాటంతో పోవడం తప్ప వాస్తవానికి నువ్వు వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజలకు చేసినటువంటి మేలు, వనగూరినటువంటి లబ్ధి ఏదన్నా ఉంది అంటే అది శూన్యం. అందుకనే ఎంతసేపటికి డైవర్షన్ పాలిటిక్స్ అంటే నేను చేయలేకపోయా, ప్రజల్లో అర్థమైపోతుంది, నేను వైఫల్యం చెందా, కాబట్టి దీన్ని ఏదో ఒక విధంగా వక్రీకరించాలా, దానిని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రకాశం బ్యారేజీకి సంబంధించి వైఎస్ఆర్సీపీ వాళ్ళు పడవలు వదిలారు, దాన్ని కూలగొట్టడానికి కుట్ర పన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తిని దాని గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారు ప్రజలు నీ గురించి అంటే ఎంత పలచనైపోతున్నావంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పడవలు వదిలి సంఘం ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజీని ఢీ కొట్టడానికి ప్రయత్నం చేసినారని చెప్పి నువ్వు మాట్లాడడం ఈరోజు నిజంగా ప్రజలందరూ అనుకుంటున్నారు నాలుక చంద్రబాబు నాయుడిది తాటిమట్టా తెలియనటువంటి పరిస్థితి అని చెప్పాను. ఈరోజు నువ్వు మాట్లాడాలంటే ఈ 100 రోజుల పాలనలో నువ్వు చేసినటువంటి ఘనకార్యాలు ఏమన్నా ఉన్నాయంటే ఇవి తప్ప ఎక్కడన్నా సిగ్గున్నవాడు ఎవడైనా సరే ఈరోజు 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమం అందించాలని చెప్పి చెప్పగలడా? నీకు సిగ్గు లేదు కాబట్టి మీరు ఈరోజు ఆ బుక్లెట్ ప్రచురించి సిగ్గున్నవాడు ఎవ్వడు ఇటువంటి బుక్లెట్ ప్రచురించి ప్రజల్లోకి పంపించడు. నిస్సిగ్గుగా ఏదైతే ఉందో అబద్ధాలకు అలవాటు పడి ఉన్నటువంటి జీవితం కాబట్టి చంద్రబాబుది ఈరోజు నేను 100 రోజుల పర్యటనలో ఇవన్నీ జరిగానని చెప్పి ఇవ్వడానికి పనికొచ్చింది. నువ్వు చెప్పినటువంటి మాటలు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎంత నిస్సిగ్గుగా రాసావంటే మరే ముఖాన ఏమన్నా చీకొడతారేమనేటువంటిది కూడా లేకుండా 16,437 టీచర్ పోస్టులను నేను మొట్టమొదటి సంతకం పెట్టాను అన్నావు. సంతకం పెట్టావు, ఆ తర్వాత ఏమైంది? ఇప్పటికీ కనీసం ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చిందా? అప్లికేషన్స్ తీసుకున్న ప్రాసెసింగ్ జరిగిందా? కాబట్టి సంతకం పెట్టావు, సంతకం పెట్టి దాన్ని అటకెక్కించావు తప్ప ఎక్కడన్నా దాని మీద ఒక స్పష్టత. ఈరోజు పాపం నిరుద్యోగులు ఎన్ని ఆశలు పెట్టావో నీ ఎన్నికల పర్యటనలో హామీలు ఇచ్చి ఈరోజు వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినటువంటి పరిస్థితి. దాని ఏదో ఘనంగా చెప్పుకున్నావు. ఈరోజు అందరికీ చెప్పావు, 25 కేజీలు బియ్యం ఇచ్చానన్నావు, పామాయిల్ ఇచ్చానన్నావు, బంగాళాదుంపలు ఇచ్చానన్నావు, చక్కెర ఇచ్చానన్నావు, కందిపప్పు ఇచ్చానన్నావు, బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చానన్నావు, పాల ప్యాకెట్లు ఇచ్చానన్నావు. జనాలు మాత్రం అక్కడికి పోతే ఎవ్వరికీ ఇది అందినటువంటి పరిస్థితి లేదు. ఏదో కొంతమందికి రోడ్డు మీద ఇచ్చుకుంటూ పోయి దాన్ని ప్రచారార్భాటంగా కొంతమంది నీకన్నా ప్రభుత్వం కన్నా స్వచ్ఛంద సేవా సంస్థలైనా కాస్త ముందుకు వెళ్ళి ఇవ్వగలిగాయి, అంతే తప్ప ఎక్కడ కూడా నువ్వు ఈరోజు ఇవ్వకుండా దానికి సంబంధించి అనేక భూ సంస్కరణలు తెచ్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో.
వాటిని అమలు కానటువంటి, అసలు అమలులోకి రానటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను రద్దు చేస్తానని చెప్పి జనాల్ని మోసం చేసి అదొక పెద్ద ఘనతగా ఈరోజు నువ్వు చెప్పుకున్నావు. అదేవిధంగా అమరావతికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలు మామూలుగా గ్రాంట్ను ఒకసారి లాస్ట్కి రుణం అని చెప్పి తీసుకొచ్చి ఆ రుణాన్ని కూడా ఘనతగా ఈరోజు నీకున్నటువంటి 100 రోజుల పరిపాలనలో మాట్లాడుకున్నావు. కాబట్టి నువ్వు 12,500 కోట్ల పోలవరానికి సాధించానన్నావు. నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 12,500 కోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదైతే ప్రపోజల్స్ అంతా ఫైనలైజ్ అయ్యి తుది దశలో ఉన్నటువంటి వాటిని సంతకం పెట్టించి నేనే 12,500 కోట్లు సంపాదించాను, 12,500 కోట్ల నిధులు రాబట్టానని చెప్పడానికి ఏమాత్రం చంద్రబాబు సిగ్గుపడటం లేదు అంటేనే చంద్రబాబు యొక్క ఆలోచన, చంద్రబాబు యొక్క మానసిక స్థితి, చంద్రబాబు యొక్క ప్రవర్తన ఈరోజు స్పష్టంగా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పాపం చెప్పాడు, కొడుకు చెప్పాడు, దీంట్లో nara lokesh చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ప్రజావేదిక, ప్రజా దర్బారు నిర్వహించి 50,000 అర్జీలు స్వీకరించామని. అంటే 50,000 అర్జీలు స్వీకరించడం గొప్ప, ఆ అర్జీలలో ఎన్ని పరిష్కారం అయ్యాయనేటువంటిది చెప్పలేనటువంటి దుస్థితిలో మీరున్నారు అంటే కేవలం మీరు అర్జీలు తీసుకునేంత వరకే, అర్జీలు సేకరించేంత వరకే పరిమితమయ్యారు తప్ప ఆ అర్జీల మీద మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి ఆ అర్జీలను పరిష్కరించేటువంటి దిశగా ఒక ప్రయత్నం కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. కాకపోతే నీరు చెట్టుకు సంబంధించి గతంలో దోపిడీని కొనసాగింపుగా ఒక 256 కోట్ల బకాయిలుంటే ఆ బకాయిలు మీ వాళ్ళకు పంచిపెట్టడానికి ఈరోజు అదేదో పెద్ద ఘనకార్యంలాగా మాట్లాడుకున్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ బకాయిల గురించి చెప్పారు చంద్రబాబు, నువ్వు ఆరోగ్యశ్రీ బకాయిల గురించి నీకు తెలియదా? గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అనుభవం లేదా? ఎప్పుడైనా జనవరి వరకు వచ్చినటువంటి బిల్లుల్ని మార్చిలో ప్రాసెస్ చేస్తారు. ఆ రోజుకి ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో లేదు, ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్ళింది కాబట్టి వాళ్ళ బిల్లులు చెల్లించలేదు. దానికి సంబంధించి ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బకాయిలు పెట్టిందని, వాస్తవానికి నువ్వు వచ్చిన తర్వాతనే తమ నిర్వాహకం చూసి ఒక్క రూపాయి కూడా నిధులు విడుదల చేయకపోయినందువల్ల ఈరోజు నెట్వర్క్ హాస్పిటల్స్ మేము ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తామని చెప్పి ఈరోజు వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి 100 రోజుల్లో నువ్వు చేసినటువంటి పాలనలో అభివృద్ధి సంక్షేమం శూన్యం తప్ప ఎక్కడ ఏ ఒక్క వర్గానికి కూడా ఈ రోజు నువ్వు ఇచ్చినటువంటి ఆ 100 రోజుల బుక్లెట్ చూస్తే నవ్వాలనో ఏడవాలనో నిన్ను చూసి జనం చీకొట్టాలనో తెలియనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన చూద్దాం. కూటమి పరిపాలన గురించి నువ్వు ఇచ్చినటువంటి బుక్లెట్ని గురించి మాట్లాడాం. నీ పరిపాలన చూద్దాం. ఈరోజు నువ్వేం చెప్తున్నావు? నన్ను మించినటువంటి అనుభవజ్ఞుడు లేడు, నేను ఎంఏ ఎకనమిక్స్ చేశా, నేను పెద్ద ఎకనమిస్ట్ని, ఆర్థిక తత్వవేత్తని, ఆర్థిక శాస్త్రవేత్తని అని చెప్పి చెప్పుకుంటున్నావు. అంత ఆర్థిక తత్వవేత్తవై ఉండి బహుశా ఎవరికి లేనంత తెలివితేటలు కలిగి ఉండి ఈరోజు నువ్వు పూర్తి స్థాయి బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేకపోయావు? ఎందువల్ల బడ్జెట్ ప్రవేశపెట్టడంలో వైఫల్యం చెందావు? ఎందుకు బడ్జెట్ ప్రవేశపెట్టలేదంటే నువ్వు చెప్పినటువంటి అబద్ధాలు ఏదైతే అప్పులు ఉన్నాయని చెప్పావో ఆ అప్పులు లేవు కాబట్టి, నువ్వు చెప్పినటువంటి సంక్షేమ పథకాలకి అమలుకి వాటికి నిధులు కేటాయించాలి కాబట్టి అది కేటాయించేటువంటి పరిస్థితి, కేటాయించాలన్నటువంటి ఆలోచన, ఆ తపన తాపత్రయం లేదు కాబట్టి, జనాల్ని మోసం చేయాలనుకున్నావు కాబట్టి, సూపర్ 6 పేరుతో నువ్వు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఫార్స్ కింద మార్చేస్తున్నావు కాబట్టి ధైర్యంగా నువ్వు ఈరోజు బడ్జెట్ని ఇవ్వలేకపోయావు. ఒక పాయింట్. రెండో పాయింట్.